దాయాది పాకిస్తాన్ మరోసారి పరువు పోగొట్టుకుంది. ఒకదానికి తర్వాత మరొకటి తప్పుడు ప్రచారాలతో ప్రపంచ దేశాల ముందు పరువు పోతున్న పాక్ తీరు మారట్లేదు. భారత్పై విజయం సాధించామని సంకలు గుద్దుకుంటున్న Pak army chief operation Bunyan విక్టరీకి గుర్తుగా ఆ దేశ ప్రధాని షెహబాజ్ షరీఫ్కు ఒక ఫోటోను బహుకరించారు. ఆ ఫోటో చైనా ఆర్మీ డ్రిల్కు సంబంధించి కావడంతో మరోసారి పాక్ నవ్వులు పాలైంది. దీనిపై స్పందించిన మజ్లిస్ అధినేత అసదుద్దీన్ ఒవైసీ పాక్ నేతలను తెలివి తక్కువ జోకర్లుగా అభివర్ణిస్తూ వారి అసత్య ప్రచారాలను నమ్మొద్దని కోరారు.
భారత్పై విజయం సాధించామంటూ పొరుగుదేశం పాకిస్తాన్ చేసుకుంటున్న సంబరాలు, ప్రకటనలు నవ్వులు పూయిస్తున్నాయి. ప్రపంచ దేశాల ముందు పరువు పోతున్నా పాక్ వైఖరిలో మార్పు రావట్లేదు. ఒకదానికి మించి మరొకటి తప్పుడు ప్రచారాలతో పరువు పోగొట్టుకుంటున్న పాక్ మరోసారి నవ్వులు పాలైంది. తాజాగా ఆ దేశ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ చేసిన పని పాక్ పరువును తీసుకెళ్లి సింధు నదీ జలాల్లో కలిపింది. దీనిపై వారి తీరుపై అంతర్జాలం నుంచి అంతర్జాతీయ సమాజం వరకు పెద్ద ఎత్తున జోకులు పేలుతున్నాయి. భారత్పై విజయం సాధించామని సంకలు గుద్దుకుంటున్న Pak army chief Munir operation Bunyan విక్టరీకి గుర్తుగా ఆ దేశ ప్రధాని షెహబాజ్ షరీఫ్కు ఒక ఫోటోను బహూకరించారు. ఆ ఫోటో చైనా ఆర్మీ డ్రిల్కు సంబంధించింది కావడంతో మరోసారి పాక్ డొల్లతనం బయటపడింది. దీనిపై స్పందించిన మజ్లిస్ అధినేత అసదుద్దీన్ ఓవైసీ పాక్ ఆర్మీ చీఫ్పై సెటైర్లు విసిరారు. పాక్ వక్రబుద్ధిని అంతర్జాతీయ సమాజం ముందు ఎండగట్టేందుకు ఎంపీల బృందం విదేశీ పర్యటనలో భాగంగా కువైట్లో మాట్లాడిన అసదుద్దీన్ పాక్ నేతలను తెలివి తక్కువ జోకర్లుగా అభివర్ణించారు. సరైన ఫోటోను కూడా చూపలేని వారు భారత్తో పోటీ పడాలనుకోవడం హాస్యాస్పదమన్నారు. పాక్ చెప్పేవన్నీ అబద్ధాలేనని, వారి అసత్య ప్రచారాలను నమ్మొద్దని కోరారు.
Uh, I think it was yesterday the Pakistani army chief had gifted a photo to the Pakistani Prime Minister Shehbaz Sharif. President of Pakistan was there, the Speaker of National Assembly was there. And these stupid jokers, they want to compete with India. They had given a photograph of a two thousand nineteen Chinese army drill, claiming it's a victory over India. Now this is, this is what Pakistan indulges in. They cannot even give a proper photograph. तो you know, हम बचपने में हम स्कूल में सुनते थे तो नकल करने के लिए अकल भी चाहिए, इन नालायकों को अकल भी नहीं है। And that is why you must not, you know, whatever Pakistan is saying, don't even take it with pinch of a salt. Rely on what our foreign ministry is saying, our official spokesperson are saying.
Pak army chief Munir operation Bunyan విక్టరీకి గుర్తుగా ఓ డిన్నర్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆ దేశ ప్రధాని షెహబాజ్ షరీఫ్కు మునీర్ ఓ ఫోటోను బహూకరించారు. అయితే అది నాలుగేళ్ల కిందట చైనా జరిపిన మిలిటరీ ఆపరేషన్కు సంబంధించిన చిత్రం కావడంతో పాక్ నవ్వులు పాలైంది. ఇప్పుడు ఈ ఫోటోనే మునీర్ దుష్ప్రచారాన్ని మరోసారి బట్టబయలు చేసింది. దీనిని సామాజిక మాధ్యమాల్లో విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. భారత్పై తాము దాడులు చేసి విజయం సాధించామని పాక్ మొదటి నుంచి అసత్య ప్రచారాలు చేస్తోంది. అందుకు తగిన ఆధారాలను మాత్రం అంతర్జాతీయ సమాజానికి చూపించలేకపోతోంది. ఆధారాలు ఒక్కటైనా చూపించలేని స్థితిలో పాక్ ఉందంటూ పలువురు జోకులు పేలుస్తున్నారు.